హాయ్ వివర్స్, మనం వచ్చేసి 7వ లెసన్లో వర్ణమాలలోని అచ్చులు వచ్చేసి ఆ నుంచి రు వరకు ఉండేటువంటి పదాలని, తర్వాత వచ్చేసి వాటిలో వచ్చేటువంటి బొమ్మల్ని మనము తెలుసుకుందాము, వాటి గురించి తెలుసుకుందాము. ఇప్పుడు వచ్చేసి అచ్చులు అని వేటిని అంటారంటే ఆ నుంచి ఐ వరకు ఉన్నటువంటి అక్షరాలను వచ్చేసి అచ్చులు అని అంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఆతో కూడినటువంటి విషయాన్ని గురించి మనం తెలుసుకుందాము. అమల అరటిపండు తెచ్చింది. ఇక్కడ చూడండి అరటిపండు ఉంది చూడండి, అరటిపండు మరి అందరూ తింటారు కాబట్టి సో అది చాలా మంచిది ఆరోగ్యానికి. అలమర లోపల పెట్టింది. అరటిపండు తెచ్చి ఎక్కడ పెట్టింది? అలమరలో పెట్టింది అనమాట. అల్లరి కోతి చూసింది. ఆ అల్లరి కోతి చూసేసింది అనమాట. ఒక కోతి చూసింది, చూసేసి ఆ యొక్క అరటిపండు తినింది. సో తను తెచ్చుకున్నటువంటి అమల తెచ్చుకున్నటువంటి అరటిపండు ఎవరు తిన్నారు? కోతి తినేసిందనమాట. సో ఇక్కడ ఆ అనేటువంటిది ఇక్కడ చూడండి, అమల, అరటి, అలమర, అల్లరి, అరటి అనేటువంటి పదాలు అనేటువంటిది మొత్తం 4 పదాలు వచ్చినాయి చూడండి. ఇక్కడ చూడండి, అమ్మ, అరటి. ఇక్కడ కింది పదాలను పలకండి. అర, అటక, అలమర, అల, అరక, అవతల. తర్వాత వచ్చేసి క్రింది చిత్రాలను చూడండి, ఖాళీల్లో అక్షరం అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి అలమర, అలా అనేటి రాయండి. ఇక్కడ వచ్చేసి అలా, సో అలమర, అలా. ఇక్కడ వచ్చేసి నోట్స్ రాసేటప్పుడు ఆ అనేటువంటి అక్షరాలను వచ్చేసి కలుపుతూ, చుక్కలు కలుపుతూ ఈ యొక్క ఆ అనేటువంటి అక్షరాన్ని మనం నేర్చుకుందాము. తర్వాత ఆ ఆ అనేటువంటి అక్షరము. ఆవు ఇచ్చే కమ్మని పాలు ఆరోగ్యానికి ఎంతో మేలు. సో ఆవు పాలు వచ్చేసి చాలా ఆరోగ్యానికి చాలా మేలు కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క దాంట్లో వచ్చేసి ఆవు ఆరోగ్యము అనేటువంటి పదం అనేటువంటిది వచ్చిందనమాట. తర్వాత ఆవు, ఆకు. ఇక్కడ కింది పదాలను పలకండి. ఆట, ఆమడ, ఆవకాయ, ఆకు, ఆవులు, ఆకతాయి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ఆకు, తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఆట. తర్వాత ఇక్కడ అక్షరం పలుకుతూ చుక్కలు అనేటువంటి కలిపి మనం వచ్చేసి కాపీ రైటింగ్ అనేటువంటి రాయండి. ఆ అనేటువంటి అక్షరము. తర్వాత వచ్చేసి ఈ ఇల్లు, ఇల్లు, ఇటుకల ఇల్లు, ఇసుకతో కలిపిన ఇటుకల ఇల్లు, ఇలలో కావాలి అందరికీ ఇల్లు. సో ప్రతి ఒక్కరికి వచ్చేసి ఇల్లు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. సో ఇసుకతో కలిపినటువంటి కట్టినటువంటి ఇల్లు ప్రతి ఒక్కరికి అవసరము ఇల్లు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇల్లు, ఇటుక. తర్వాత క్రింది పదాలను పలకండి. ఇలా, ఇసుక, యువతల, ఇది, ఇనుము, ఇంధనం. ఇక్కడ చిత్రాలు ఉన్నాయి చూడండి, ఖాళీ అక్షరంలో రాయండి. ఇల్లు, తర్వాత వచ్చేసి ఇటుక. ఇక్కడ అక్షరం కలుపుతూ చుక్కలు కలపండి. ఇక్కడ ఈ అనేటువంటి అక్షరాన్ని నేర్చుకోండి.
తర్వాత ఈ అనేటువంటి అక్షరం ఇక్కడ ఈక. కాకికి దొరికే నెమలి ఈక, ఈకను తెచ్చి తోకకు గుచ్చే, ఈకను చూసుకొని ఎంతో మురిసే. ఇక్కడ వచ్చేసి ఒక కాకికి వచ్చేసి ఇక్కడ చాలా అందంగా ఉంటుంది నెమలి యొక్క ఈక. మీరందరూ చూసే ఉంటారు, నెమలి యొక్క ఈకలు ఈ విధంగా ఉంటాయి. సో ఈ ఈకను తీసుకొని వచ్చి తన తోక గుచ్చుకుందనమాట ఈ కాకి అనమాట. కాకి గుచ్చుకొని ఆ ఈకను చూసి బాగా మురిసిపోతూ ఉందనమాట, నేను చాలా అందంగా ఉన్నాను కదా అనేసి. కొన్ని పదాలను చూడండి. ఈక, ఈల, ఈల వేస్తాం కదా, సో పిగిలి అనమాట ఈల. కొన్ని ఈ పదాలను పలకండి. ఈత, ఈవల, ఈగతల, ఈగ, ఈదర, ఈత చెట్టు. తర్వాత వచ్చేసి చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటిది రాయండి. ఈగ, ఈల. తర్వాత అక్షరం పలుకుతూ చుక్కలు అనేటువంటిది కలపండి, రాయండి. ఈ అనేటువంటి అక్షరాన్ని రాయండి. తర్వాత ఊ అనేటువంటి అక్షరము కొమ్మ మీద ఉడతమ్మ. ఇక్కడ చూడండి, ఉడతలు ఈ విధంగా ఉంటాయి. ఉడతలు కిందికి కొంచెం రావమ్మ, ఉడత ఉడత కిందికి రా, ఉసిరికాయలు తేవమ్మ, పైన ఉన్న ఉసిరికాయల్ని కింద పడేయమ్మా అని చెప్తున్నాను. ఉడత సాయం చెయ్యమ్మా, కాస్త కోస్త సాయం చేయమ్మా, అక్కడ ఉన్నటువంటి నెల్లికాయల్ని మేము తింటాము, సో ఉసిరికాయలుని మేము తింటాము అని చెప్పి ఆ యొక్క ఉడతతో చెప్తూ ఉన్నాను. ఉడత, ఉల్లి. ఇక్కడ వచ్చేసి క్రింది పదాలను పలకరండి. ఉమా, ఉరువు, ఉంగరం, ఉప్పు, ఉగాది, ఉలవలు. ఇక్కడ చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటిది రాయండి. ఉడుము, తర్వాత వచ్చేసి ఇక్కడ ఉంగరం. తర్వాత అక్షరం పలుకుతూ చుక్కలు అనేటువంటి కలపండి. ఊ అనేటువంటి అక్షరము. ఊ అనేటువంటి అక్షరం చూడండి. ఊయలమ్మ ఊయల, ఊగుతుంది ఊయల, ఊయలలో చిన్ని పాప ఊగుతుంది ఊయల. ఇక్కడ వచ్చేసి ఊయల్లో చిన్ని పాపను వేసి ఊగిస్తూ ఉన్నారు. ఊ అనేటువంటి అక్షరాన్ని ఈ పద్యంలో నేర్చుకున్నాము. చిన్ని పాప ఏం చేస్తుంది? ఊయల్లో పడుకుందనమాట. పడుకొని ఉంటే ఎవరు ఏడుస్తూ ఉంటే ఊపుతారనమాట పెద్దవాళ్ళు. ఇక్కడ చూడండి ఊయల అనేటువంటి చూడండి. తర్వాత వచ్చేసి ఊడ. ఊడ వచ్చేసి మర్రి చెట్టుకి ఊడలు ఈ విధంగా ఏలాడుతుంటాయి, దానిపైన కూడా ఎక్కి ఊయలు అనేటువంటి ఊగుతామన్నమాట మనము మర్రి చెట్టు పైన. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది పదాలను పలకండి. ఊరు, ఊరుకో, ఊరుగాయ, ఊరగాయ, ఊక, ఊపిరి, ఊటబావి. తర్వాత ఇక్కడ చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటిది రాయండి. ఊయల, తర్వాత వచ్చేసి ఊరు. తర్వాత ఇక్కడ అక్షరం కలుపుతూ చుక్కలు అనేటువంటి కలపండి. ఊ అనేటువంటి అక్షరాన్ని మనం నేర్చుకుందాము. తర్వాత రు అనేటువంటిది ఋషి యాగం చేశాడు. ఋషి అనేటువంటి వాడు తపస్సు చేస్తాడనమాట. ముక్కు మూసుకొని కళ్ళు మూసుకొని ధ్యానం చేసే వాళ్ళని ఏమంటారంటే ఋషులు అని అంటారు. యాగం చేస్తారనమాట. యాగం అంటే మీరు చూసి ఉంటారు, అగ్నిగుండము అంటారనమాట. సో ఆ యొక్క ఇటుకల్ని పేర్చి దాంట్లో వచ్చేసి కాస్త నెయ్యి పోసి అక్కడ ఉన్నటువంటి పిడకల్ని వేసి అనేకమైనటువంటి మర్రి యొక్క పుల్లల్ని తీసుకుని వెళ్ళి అవి వాటిని వచ్చి వేస్తారనమాట. సో వాటిని వేసి యాగం అనేటువంటి చేస్తారు. వానలు ఎన్నో కురిశాయి. ఆయన యాగం చేయడం వలన అనేకమైనటువంటి మనకు మంచి విషయాలు జరుగుతాయన్నమాట. పంటలు బాగా పండాయి, జనులు ఎంతో సంతోషించారు. సో యాగం చేయడం వలన మనకు అనేకమైనటువంటి పంటలు పండాయి, వర్షాలు కురిశాయి, పంటలు పండాయి, సంతోషంగా ఉన్నారు జనాలు. లాస్ట్లో జనాలు అనేటువంటిది సంతోషంగా ఉన్నప్పుడే ఆ యొక్క దేశం అనేటువంటిది సుభిక్షంగా ఉంటుంది. ఇక్కడ పదాలు చూడండి. ఋషి, ఋతువు. సో ఋతువు అనేటువంటిది మనము మారుతూ ఉంటుంది అనమాట. ఋతువులు అనేటువంటిది మారుతూ ఉంటుంది. వేసవికాలము, వర్షాకాలము, తర్వాత వచ్చేసి మనకు చలికాలము, ఈ విధంగా మారుతూ ఉంటుంది అనమాట. ఋతువులు అనేటువంటిది మారుతూ ఉంటుంది. ఇక్కడ కింది పదాలను పలకండి. ఋతువు, రుజువు, రుణం, ఋషి. చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటి రాయండి. ఋషి, ఋతువు. ఇక్కడ అక్షరం పలుకుతూ చుక్కలు అనేటువంటి కలపండి. రు అనేటువంటి అక్షరాన్ని మనము నేర్చుకుందాం.